పార్టిసిపేషన్ కానీ భాగస్వామ్యం కానీ లేకుండా చేయడానికి దూకుడు అనేది పెంచింది. రోడ్లు వేయడం కావచ్చు, బిల్డింగ్లు కట్టడం కావచ్చు, ఇదంతా ఎందుకు జరుగుతుంది అనేది మనకు అర్థం కావాలి. ఎందుకు జరుగుతుందంటే ఏదో మన మీద, గిరిజనుల మీద అభిమానం మీద ఏ ప్రభుత్వం కూడా చేయదు. ఈ ప్రాంతంలో చాలా విలువైన గనులు ఉన్నాయి. ఈ గనుల మీద పట్టు సాధించడానికి ఒరిస్సా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఆంధ్ర ప్రభుత్వం మనోలేటి నాయకత్వం అంతా కూడా మనోళ్ళ ఆలోచి వీళ్ళంత గట్టిగా పట్టుకునే పరిస్థితి ఉండదు. ఏదో వీళ్ళ వీళ్ళ కమిషన్ వీళ్ళకి వస్తే చాలు ఆంధ్ర ప్రభుత్వం. కాబట్టి ఒరిస్సాకు వదిలేయడానికి కూడా వీళ్ళు సిద్ధపడిపోతారు. అయితే ఇక్కడ ఉన్న మన గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు, మన కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మనం పోరాటాలు చేస్తాం కాబట్టి లేదు లేదు మేము దాని మీద యాక్షన్ తీసుకుంటాం, మేము డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తామని చెప్తాం తప్ప నిజమైన ప్రేమ మన వాళ్ళకి ఉండడం లేదు. మన వాళ్ళకి నిజమైన ప్రేమ ఉండాలి అంటే మనం గట్టిగా పోరాటం చేయాలి. మన ఇప్పుడు.